Telangana education news TV వీక్షకులు నమస్కారం. వివిధ అంశాలపైన మీ ముందుకు వస్తుంది తెలంగాణ ఎడ్యుకేషన్ న్యూస్. దానిలో భాగంగా ప్రపంచవ్యాప్తంగా గత కొన్ని నెలలుగా చర్చించబడుతున్న చర్చలో ఉన్న ప్రధాన అంశం ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య జ- జరుగుతున్న యుద్ధం, అక్కడ పారుతున్న నెత్తుటి సెలయేళ్లు. ఈ క్రమంగా ప్రపంచం ఎలా స్పందిస్తుంది, ప్రపంచంలో ఉన్న వివిధ పార్టీలు కానీ, ప్రజా సంఘాలు కానీ, విద్యార్థులు, మేధావులు ఎలా స్పందిస్తున్న అంశంపైన ఉస్మానియా విశ్వవిద్యాలయం సివిల్ సర్వీసెస్ అకాడమీ డైరెక్టర్ మరియు ఆర్ట్స్ కళాశాల ఆంగ్ ఆంగ్ల భాష విభాగం ఆచార్యులు ప్రొఫెసర్ కొండ నాగేశ్వర గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సుదీర్ఘకాలంగా కొనసాగుతున్న ఇజ్రాయెల్ పాలస్తీనా వివాదం యొక్క చరిత్రను మన ప్రేక్షకులకు విశ్లేషణ చేయగలరా సార్?
మీరు చెప్తున్నట్టుగా ఇజ్రాయిల్ పాలస్తీనా వివాదం ఇవాళ ప్రపంచవ్యాప్తంగా పౌర సమాజాలని, వివేచనాపరుల్ని, ఆలోచనవంతుల్ని, ముఖ్యంగా విశ్వవిద్యాలయాల్లో చదువుతున్నటువంటి విద్యార్థులను, బోధిస్తున్న ఆచార్యులను కూడా ఆలోచింపజేస్తున్నటువంటి ఒక అంశం. ఈ వివాదం చారిత్రకంగా చూసినప్పుడు ఇది కొత్తగా వచ్చినటువంటి వివాదం ఏం కాదు. వివాదం యొక్క మూలాలు సుమారుగా వందేళ్ల క్రితం నుంచి వివాదం యొక్క మూలాలు ఉన్నాయి. ఆ వంద వందేళ్ల వివాదం కాస్త వివిధ పీరియాడికల్గా పాలస్తీనా ఇజ్రాయిల్ మధ్య ఒక రకమైన సంక్లిష్ట వాతావరణాన్ని, ఒక వివాదాస్పదమైన వాతావరణాన్ని ముందు తీసుకొచ్చాయి. ముందుగా అసలు పాలస్తీనా ఇజ్రాయిల్ ఎక్కడి నుంచి వచ్చాయని చూస్తే, మొదటి ప్రపంచ యుద్ధానికంటే ముందు, అంటే సుమారు పంతొమ్మిది వందల పద్నాలుగు కంటే ముందు ఆ రోజు గ్రేటర్ పాలస్తీనా ఉండేది. ఆటోమాన్ టర్కిష్ సామ్రాజ్యంలో భాగంగా ఉండేది. ఆటోమాన్ టర్కీ సామ్రాజ్యంలో అబ్దుల్ హమీద్ ఎవరైతే ఉన్నారో, అబ్దుల్ హమీద్ అక్కడ టర్కీ ఆటోమాన్ టర్కీ సామ్రాజ్యం ఓడిపోవటంతో బ్రిటిష్ వాళ్ళు పంతొమ్మిది వందల పదిహేడు తర్వాత ఆటోమాన్ సామ్రాజ్యంపై వాళ్ళ యొక్క పెత్తనం సాగింది. పంతొమ్మిది వందల ఇరవై నుంచి వాళ్ళు డైరెక్ట్గా ఆటోమాన్ సామ్రాజ్యాన్ని వారి పరిపాలనకు తీసుకోవడం కొనసాగించారు. ఆ తర్వాత పాలస్తీనా ఉమ్మడి పాలస్తీనాగా, గ్రేటర్ పాలస్తీనాగా ఉన్నటువంటి పాలస్తీనా రకరకాల వాటితో పేర్లతో వచ్చింది. ఈ నేపథ్యంలో ఇజ్రాయిల్ ఎందుకు వచ్చింది? ఇజ్రాయిల్లో జనాభా పరంగా చూసినప్పుడు యూదులు ఎక్కువ, పాలస్తీనాలో జనాభా పరంగా చూసినప్పుడు అరబ్బులు అంటే ముస్లింలు ఎక్కువ. అంటే పాలస్తీనా అరబ్బులకు ఇజ్రాయిల్ యూదులకు మధ్య మతపరమైన గొడవ కాకుండా రాజకీయపరమైన, చారిత్రకపరమైన, సాంస్కృతికపరమైనటువంటి సంక్లిష్టత అనేది రోజు రోజుకు పెరుగుతూ వచ్చింది. దీని యొక్క కారణాలను కనుక మనం విశ్లేషిస్తే, రెండవ ప్రపంచ యుద్ధంలో యూదులు అత్యంత ఊచకోతకు గురయ్యారు. వాళ్ళకి భూభాగం లేక ఒక పక్క జర్మనీలో హిట్లర్, ఇటలీలో ముస్సోలిని యొక్క అరాచకాలకు హోలోకాస్ట్ ఎక్స్పీరియన్సెస్ అంటాం. ఆ హోలోకాస్ట్ ఎక్స్పీరియన్సెస్కు బలైనటువంటి వాళ్ళు యూదులు. వాళ్ళకి ఒక సపరేట్ ప్రాంతం లేక ఉన్నటువంటి తరుణంలో వారు రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచ సమాజం, అంతర్జాతీయ సమాజం యూదులకి ఒక రకమైనటువంటి భూభాగాన్ని సొంత సెటిల్మెంట్ ఇవ్వాలంటే ఒక ఆలోచన చేసింది. అప్పటికే యూదులుగా ప్రపంచవ్యాప్తంగా చెల్లా చెదరుగా ఉన్నటువంటి వాళ్ళు యూదులు ఇజ్రాయిల్ అనేటువంటి ప్రాంతానికి, అంటే ఉమ్మడి పాలస్తీనా ప్రాంతంలో ఇజ్రాయిల్ అనే ప్రాంతం తమ ప్రాంతం అయినట్టు తమ మైథాలజీ పురాణ కథల ద్వారా యూదుల యొక్క మతం జుడాయిజం, జుడాయిజం సంబంధించినటువంటి పవిత్రమైనటువంటి ఆనవాళ్ళన్నీ కూడా, పవిత్రత అంతా కూడా, వారి మతపరమైన సాంస్కృతికపరమైనటువంటి అంశాలన్నీ కూడా ఇజ్రాయిల్ అనే చెప్పబడేటటువంటి భూభాగంలో ఉన్నట్టుగా వాళ్ళు ఇజ్రాయిల్కి రావాలని చెప్పి వాళ్ళు అనుకున్నారు. అంతకుముందు అనేక రకాలైనటువంటి ఇంగ్లాండ్, యూకే వాళ్ళు, ఇంగ్లాండ్ వాళ్ళు అనేక రకాల ఒప్పందాలు చేశారు. అంతర్జాతీయ సమాజం లీగ్ ఆఫ్ నేషన్స్ నుంచి, నానాజాతి సమితి నుంచి, ఆధునిక కాలంలో వచ్చిన ఐక్యరాజ్య సమితి దాకా పలు రకాలైనటువంటి చర్చలు, శాంతి ఒప్పందాలు జరిగాయి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మొట్టమొదటిసారిగా U N O two nations theory, two states theory, రెండు రాజ్యాల సిద్ధాంతాన్ని ముందుకు తీసుకొచ్చింది. అంటే పాలస్తీనాగా ఉన్న ప్రాంతంలో ఇజ్రాయెల్ వాళ్ళు రావటం, సెటిల్ కావటంతో అక్కడ సంఘర్షణ తలెత్తింది. పాలస్తీనేమో ఇది మా పాలస్తీనా, మా ప్రాంతము, మేము ఇక్కడే పుట్టాము, ముత్తాతల నుంచి ఇక్కడ ఉంటున్నాము అని చెప్పి పాలస్తీనా వాళ్ళు ఆర్గ్యూ చేస్తుంటే, ఇజ్రాయిల్ వాళ్ళేమో పురాణ కథల ప్రకారం, విశ్వాసాల ప్రకారం, వారు వాళ్ళకి జుడాయిజం మత గ్రంథాల ప్రకారం అది తమదైన ప్లేస్గా వాళ్ళు భావిస్తూ వచ్చారు. సమస్యలు ఏమైతేనేమి, ఇజ్రాయిల్ ఆలోచనలు ఏమైతేనేమి, ఇజ్రాయిల్కి మాత్రం ఆనాడు ప్రపంచ మద్దతు బాగా దొరికింది. వాళ్ళు అనుభవించినటువంటి అణచివేత కావచ్చు, దోపిడీ కావచ్చు, మారణకాండ, ఇజ్రాయిల్ యూదులు వేలల్లో, మిలియన్లో, లక్షలలో యూదులని హిట్లర్ కోసిన ఊచకోత వల్ల అంతర్జాతీయ సమాజం ఒక సానుభూతితోని ఇజ్రాయిల్ వైపు ఒక సానుకూలతో నిలబడింది. అందుకని ఉమ్మడి పాలస్తీనాగా, గ్రేటర్ పాలస్తీనాగా ఉన్న మైదానంలో ఇజ్రాయిల్ వాళ్ళు నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో అక్కడ ఇజ్రాయిల్ ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పి ఐక్యరాజ్య సమితి రెండు దేశాల సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది. ఒక సిద్ధాంతం ఒక ఒక దేశమేమో పాలస్తీనా, మరొక దేశమేమో ఇజ్రాయిల్గా చెప్తూ జెరూసలేంను అంతర్జాతీయ నగరంగా ఉంచాలి అని చెప్పి ఆంక్షలు పెట్టింది. ఇటు పాలస్తీనాకు ఇటు ఇజ్రాయిల్కు ఇద్దరికీ కూడా జెరూసలేం అనేటటువంటి ఒక ప్రధానమైన నగరం ఇక్కడ మనం గమనించాలి. వీళ్ళిద్దరి మధ్య వివాదానికి ప్రధాన కారణం కూడా జెరూసలేం అని గమనించాలి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే, ప్రపంచంలో ఉన్న ఏ నగరానికి లేని ప్రాధాన్యత జెరూసలేం నగరానికి ఉన్నది. జెరూసలేం నగరం ప్రపంచంలో ఉన్నటువంటి పురాతనంగా చెప్పబడుతున్నటువంటి మూడు ప్రధాన మతాలకు పుట్టినిల్లుగా లేదా ఒక ఆరాధ్య ప్రాంతంగా, అత్యంత పవిత్రమైన ప్రాంతంగా, పుట్టినిల్లు కానప్పటికీ అత్యంత పవిత్రమైన ప్రాంతంగా మూడు మతాలు భావిస్తున్నాయి. ఇజ్రాయిల్లో ఉన్నటువంటి యూదులు అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న యూదులు జుడాయిజం ఆ ప్రాంతంలో ఉన్నట్టుగా, సినగోగ్ అంటారు వారి యొక్క టెంపుల్స్ని, ఆ ప్రాంతంలో ఉన్నట్టుగా వాళ్ళు భావిస్తుంటారు. అంటే జుడాయిజం యొక్క పవిత్రమైన స్థలంగా వాళ్ళు భావిస్తున్నారు.
ఇక రెండవది, క్రిస్టియానిటీ కూడా దాని పవిత్రమైన ప్రాంతంగా భావిస్తుంది జెరూసలేంని. జీసస్ క్రైస్ట్ సిలువ వేసిన అనంతరం తన పునర్జన్మ జరిగినట్టుగా జీవిత చర చివరి కాలంలోనూ పునర్జన్మ అనంతరం జెరూసలేంలో సంచరించినట్టుగా క్రైస్తవులు నమ్ముతారు. ఇక ముస్లింలు ప్రపంచంలో వాళ్ళకు ఉన్నటువంటి మసీదులలో మక్కా, మదీనా తర్వాత మూడవ అతిపెద్ద మసీదు, చారిత్రకమైన మసీదు, మహమ్మద్ ప్రాఫెట్, మహమ్మద్ ప్రవక్త యొక్క ఆనవాళ్ళు, మహమ్మద్ ప్రవక్త సంచారం ఉన్న మసీదుగా వాళ్ళు భావిస్తూ ఉంటారు, ఆల్ హక్సా మసీదు. ఇలా ప్రపంచంలో ఉండే మూడు మతాలకు, అంటే అరబ్బులకు, అంటే ముస్లింలకు, క్రైస్తవులకు, యూదులకు, ఈ మూడు మతస్థులకు కూడా జెరూసలేం అనేది ఒక అత్యంత పవిత్రమైన నగరంగా ఉండటంతో ఇక్కడ క్రిస్టియన్స్ విషయం పక్కన పెడితే అక్కడ ఉన్నటువంటి పాలస్తీనా అరబ్బులు, ఇజ్రాయిల్ ఉన్న యూదులు ఇద్దరు కూడా జెరూసలేం కోసం ఈ పోరాటం కొనసాగుతూ ఉంది. ఈ పోరాటంలో న్యాయ అన్యాయాలు పక్కన పెడితే మాత్రం క్రమేపీ ఇజ్రాయిల్ అక్కడికి పోయిన తర్వాత నుంచి నైన్టీన్ ఫార్టీ ఎయిట్కి ముందు నుంచే ఇజ్రాయిల్ యూదుల జనాభాను పెంచడం కోసం పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తూ అక్కడున్నటువంటి జనసంఖ్య ఆ పాలస్తీనా ప్రాంతాలను కూడా, అంటే పాలస్తీనా భూభాగాలను కూడా యూదులు ఆక్రమించుకున్నారు. అక్కడ మనకి రెండు ప్రాంతాలు ప్రధానంగా కనిపిస్తుంటాయి, West Bank and eastern part of Palestine, East Bank and West Bank. ఈ వెస్ట్ బ్యాంక్ అనేదేమో ఇప్పుడు యూదుల ఆధీనంలో, అంటే ఇజ్రాయెల్ ఆధీనంలో ఉన్నది. ఈస్ట్ బ్యాంక్లో ఉన్నటువంటి గాజా ప్రాంతంలోనేమో ఇప్పుడు పాలస్తీనులు అక్కడ ఉన్నారు. అంటే ఇంకొక విచిత్రమైన అంశం ఏంటంటే అసలు వేల సంవత్సరాలుగా, వందల సంవత్సరాలుగా ఉన్నటువంటి వాళ్ళు పాలస్తీనీయులు. అక్కడ ఆంక్షలు ఎక్కువ పాలస్తీనులకు ఉన్నాయి, పాలస్తీనుల పైన ఉన్నాయి. జరుగుతున్న యుద్ధమేమో ఇజ్రాయిల్ పైన. ఇజ్రాయిల్ ఇప్పటికే రెండుసార్లు పాలస్తీనాపై యుద్ధం చేసింది. పంతొమ్మిది నలభై ఏడు నలభై ఎనిమిదిలో ఒకసారి, అరవై ఏడులో మరొకసారి, రెండు సార్లు ఇజ్రాయిల్ పాలస్తీనాల మధ్య వివాదం జరిగింది. ఈ రెండు వివాదాలను ఇజ్రాయిలే పై చేయిగా ఉన్న తప్ప పాలస్తీనా పై చేయి సాధించలేకపోయింది. కారణం ఏంటంటే పాలస్తీనాకు సరైన మద్దతు లేదు. మొదట్లో కొన్ని అరబ్ దేశాలు మద్దతు ఇచ్చినప్పటికీ ఇటు పాలస్తీనాకి భౌగోళికంగా చూసినప్పుడు జోర్డాన్ నది ఉంటుంది. Jordan, Syria, Lebanon, peninsula, Syria peninsula ఏదైతే ఉందో పెనిన్సులియా, అలానే ఈజిప్ట్ కూడా మద్దతుగా ఉండేది. కానీ గ్రాడ్యువల్గా ఇప్పుడు జోర్డాన్ తప్ప ఇక ఏది కూడా జోర్డాన్ నదికి అవతల వైపునే ఉన్నాయన్నమాట ఇవన్నీ. అంటే ముస్లిం దేశాలు కూడా పాలస్తీనాను డైరెక్ట్గా సపోర్ట్ చేయలేనటువంటి అంశంగా ఉంది. సౌదీ అరేబియాతో కలిపి Saudi Arabia, Syria, Lebanon, Jordan, Egypt ఈ దేశాలు ఏవి కూడా ఇప్పుడు అవుట్ రైట్గా పాలస్తీనాను సపోర్ట్ చేసేటటువంటి దేశాలు కాదు. కారణం ఏంటంటే ఇజ్రాయిల్ని సపోర్ట్ చేస్తున్న దేశం అమెరికా. అమెరికా సపోర్ట్ చేస్తున్నది కాబట్టి మిగతా దేశాలు ఎక్కడ పాలస్తీనాకు సపోర్ట్ చేస్తే అమెరికా దృష్టిలో తాము దోషుగా నిలబడాల్సి వస్తుందని, వాళ్ళ వ్యాపార ప్రయోజనాలు, ఈ ఈస్ట్ ఈ ప్రాంతం అంతా కూడా, ఈ ఈ సెంట్రల్ ఈ ప్రాంతం అంతా కూడా ఆయిల్కు ఆయిల్కి ముఖ్యమైనటువంటి బిజినెస్కి సంబంధించినటువంటి ప్రాంతం కాబట్టి బిజినెస్ దెబ్బతింటుందని సౌదీ అరేబియా, ద్వితీయ సంబంధాలు దౌత్య సంబంధాలు దెబ్బతింటుంది ఈజిప్టు, ఇట్లా ఒక్కొక్క కారణంతో ఒక్కొక్క కారణం చేత పైకి ఎన్ని చెప్తున్నప్పటికీ వాస్తవానికి మాత్రం ఒకటి రెండు దేశాలు మినహా మరి ఏ దేశం కూడా పాలస్తీనాకు సపోర్ట్ చేయలేని పరిస్థితి ఉంది. ఈ క్రమంలో భారతదేశంలో జరిగినటువంటి వాతావరణం చూస్తే ఎనభై ఐదు తొంభై తర్వాత శరవేగంగా పాలస్తీనాలో యాసర్ అరాఫత్ నాయకత్వంలో పాలస్తీనా లిబరేషన్ ఫ్రంట్ ఒకటి ఏర్పడింది. యాసర్ అరాఫత్ చాలా కాలం పాటు భారతదేశానికి మంచి మిత్రుగా ఉన్నారు. భారతదేశానికి చాలా కాలం పాటు కూడా ఆయన వచ్చాడనమాట. అయితే యాసర్ అరాఫత్ ఉన్నంతకాలం సమస్యను కొద్దిగా ఓస్లో ఒప్పందం కానీ అంతకుముందు జరిగిన అన్ని ఒప్పందాలు కానీ సమస్యను తగ్గించే ప్రయత్నం చేశారు తప్ప ఆ సమస్య తగ్గించడం అనేది జరగలేదు. తగ్గించడం అనేది జరగలేదు కాక సమస్య పరిష్కారం కూడా కాలేదు. కారణం ఏంటంటే అటు పాలస్తీనాకు జెరూసలేం కావాలి, ఇటు ఇజ్రాయిల్కి కూడా జెరూసలేం కావాలి. ఇజ్రాయిల్ తన రాజధానిని జెరూసలేంగా చెప్పుకుంటుంది, మరి పాలస్తీనా కూడా తన రాజధాని జెరూసలేంగా చెప్పుకుంటుంది. పాలస్తీనంగా చెప్పబడే అతి కొద్ది భూభాగం, మొత్తంగా చెప్తే కూడా పాలస్తీనా ఇవాళ ఆరు వేల ఒక వంద కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి. ఇజ్రాయిల్ కూడా అంతే. ఇజ్రాయిల్ పాలస్తీనాగా చెప్పబడుతున్న ఈ రెండు ప్రాంతాలు కలిపిన తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఉండవేమో. బహుశా ఇజ్రాయిల్ హైదరాబాద్ కంటే కొద్దిగా చిన్నగాను, పాలస్తీనా అంతకంటే కొద్దిగా చిన్న అటు ఇటుగాను ఉండేటటువంటి ప్రాంతం తప్ప ఈ రెండు కలిపి రెండు దేశాలు కలిపి కూడా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఉండవు, అంత చిన్న భూభాగాల్లో ఉన్నటువంటివి. ఇప్పుడు పాలస్తీనులుగా చెప్పబడుతున్నటువంటి పాలస్తీనులలో ఉన్నటువంటి అరబ్బులు గాజా ప్రాంతంలో ఉన్నారు. గాజా మీద పాలస్తీనా పట్టుంది. అంటే పాలస్తీనాలో కూడా ఒక వెస్ట్ బ్యాంక్ ప్రాంతం అంతా కూడా ఇజ్రాయెల్ కంట్రోల్లోకి వచ్చింది. ఇజ్రాయెల్ కంట్రోల్ ఇజ్రాయెల్ ఆక్యుపై చేసింది, ఒక రకంగా మొత్తాన్ని డామినేట్ చేస్తుంది. గత మూడు నెలలుగా అంటే మే మొదటి వారంలో రంజాన్ మాసం సందర్భంగా పాలస్తీనాలో ఉన్నటువంటి ముస్లింలు రంజాన్లో రంజాన్ మాసం సందర్భంగా ప్రార్థన చేసుకుందామని పోయిన టైంలో ఇజ్రాయిల్ సైన్యాలు వారిపైన దాడి చేశాయి. దానికి ప్రతిదాడిగా గాజా నుంచి ప్రతిదాడి ప్రారంభమైంది. గాజాలో ప్రజల యొక్క మద్దతు ఉన్నటువంటి హమాస్ అనే సంస్థ ఈ పోరాటాన్ని నడుపుతూ ఉంది. హమాస్ ప్రజల యొక్క మద్దతు పొందినటువంటి సంస్థ. అంటే ఈ మొత్తం హోల్ ఎపిసోడ్ చూసుకున్నప్పుడు మాత్రం అంతర్జాతీయ సమాజం నైతిక మద్దతు మాత్రం పాలస్తీన్కు ఉంటుంది, కానీ సైనిక మద్దతు పరంగా చూసినప్పుడు ఇజ్రాయిల్కే ఉంది. ఇజ్రాయిల్ అత్యంత బలవంతమైన దేశం, మిలిటరీ పరంగా ఇజ్రాయిల్ చాలా అడ్వాన్స్డ్ కంట్రీ, అనేక అణ్వాయుధాలు ఉన్న దేశం, పాలస్తీనాను పైన దాడులు మెరుపు దాడులు చేయగల దేశం. అట్లాంటి సైనిక సంపత్తి ఉన్నటువంటి దేశాన్ని గాజా చిన్న ప్రాంతం, సైనిక ఆయుధాలు కూడా చాలా తక్కువ స్థాయిలో ఉన్నటువంటి ఆయుధాలు, అక్కడ టెక్నాలజీ కూడా పెద్దగా లేదు గాజాలో ఇజ్రాయిల్తో పోల్చినప్పుడు. అట్లాంటి గాజా చిన్న ప్రాంతం ఇజ్రాయిల్ మాత్రం భయపెడుతూనే ఉంది. ఇంత పెద్ద ఎత్తున సపోర్ట్ ఉన్నటువంటి ఇజ్రాయిల్, అమెరికా సపోర్ట్ ఉన్నటువంటి ఇజ్రాయిల్ పాలస్తీనాలో వచ్చినటువంటి పోరాటానికి, ముఖ్యంగా గాజా ప్రాంతంలో చేస్తున్నటువంటి హమాస్ చేస్తున్న పోరాటానికి భయపడాల్సిన పరిస్థితి ఉంది. అంతర్జాతీయ సమాజం అంతా చూస్తూ ఉంది, దేశాలన్నీ చూస్తున్నాయి. దీనికి ఒక సరైనటువంటి శాస్త్రీయమైనటువంటి పరిష్కారం రావాలి అంటే చారిత్రక పరంగా ఉన్నటువంటి చరిత్ర ఒక పక్క, విశ్వాసాలు ఒక పక్క, శాస్త్రీయత ఒక పక్క, పురాణాలు ఒక పక్క ఉన్నప్పుడు చరిత్రకు సమర్థించడం, చరిత్రను సహేతుకంగా అర్థం చేసుకోవటం, టెన్షన్స్ లేనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయటం, పాలస్తీనా ఇజ్రాయిల్ మధ్య ఒక స్పర్ధక వాతావరణంలో అందరి ఇద్దరికి ఇరు పక్షాలకు ఆమోదయోగ్యమైనటువంటి ఒక పరిష్కారాన్ని కనుగోవాల్సిన బాధ్యత వాళ్ళ అంతర్జాతీయ సమాజంపై ఉంది, ముఖ్యంగా యుఎన్ఓపై ఉన్నది. కాబట్టి యుఎన్ఓ కేవలం అమెరికా చెప్పినట్టే వినకుండా, అక్కడ ఉన్నటువంటి యుఎన్ఓలో ఉన్నటువంటి వీటో పవర్ ఉన్న దేశాలు చెప్పినట్టు వినకుండా మొత్తం భద్రతా మండలిలో, జనరల్ సభలో, జనరల్ కౌన్సిల్లో, ఆ జనరల్ అసెంబ్లీలో ఈ సమస్యను చర్చించి ఇరు దేశాలకు ఆమోదయోగ్యమైన పరిష్కారాన్ని అయితే తీసుకురావాల్సిన అవసరం అయితే ఈ సందర్భంగా ఉందని చెప్పి నేనైతే భావిస్తూ ఉన్నాను.
పాలస్తీన్లో ఉన్న హమాస్ను తీవ్రవాద సంస్థగా చిత్రీకరిస్తున్నారు. ఇది వాస్తవేనా? ఇందులో వాస్తవం దాగి ఉన్నదా?
యా, మీరు మంచి ప్రశ్న అడిగారు. హమాస్ అనేటటువంటి తీవ్రవాద సంస్థ కాదా? ఈ సమస్యకు ఈ ఈ ఈ ప్రశ్నకు ఆన్సర్ చేయాలంటే హమాస్ యొక్క నేచర్ చూడాలి. హమాస్ అనేటటువంటిది గాజా ప్రాంతంలో బలంగా ఉన్నటువంటి సంస్థ హమాస్. ఫతాస్ అనేదేమో వెస్ట్ బ్యాంక్ ప్రాంతంలో ఉన్నటువంటి సంస్థ. ఇప్పుడు పాలస్తీనాలో రెండు ఉన్నాయన్నమాట. రెండు ప్రధానమైనటువంటి రాజకీయ పక్షాలనండి, ప్రజా సంఘాలనండి, ప్రజలను మొబిలైజ్ చేసేటువంటి సంఘాలనండి. ఫతాస్ ఏమో వెస్ట్ బ్యాంక్ ప్రాంతం ఉన్నది, హమాస్ ఏమో గాజా ప్రాంతంలో ఉన్నటువంటిది. హమాస్ను ఇజ్రాయిల్ అనుకూలమైనటువంటి వాళ్ళు వాదన చేసేవాళ్ళు, అమెరికాకు అనుకూలమైన వాదన చేసేవాళ్ళు సాధారణంగానే హమాస్ను ఒక తీవ్రవాద సంస్థగా లేదా ఒక అగ్రెసివ్ మిలిటెంట్ ఆర్గనైజేషన్గా చూసే అవకాశం ఉంది. కానీ హమాస్ యొక్క పునాదులు చూసినప్పుడు మాత్రం, హమాస్ యొక్క పుట్టుకను చూసినప్పుడు మాత్రం, హమాస్ యొక్క ప్రజల్లో ఉన్నటువంటి అంగీకారాన్ని, ప్రజల్లో ఉన్నటువంటి ఒక రకమైన ఇష్టాన్ని చూసినప్పుడు మాత్రం అది తీవ్రవాద సంస్థగా ఉండదు. హమాకు హమాస్ అనే సంస్థ గాజాలో ప్రజలందరి ఆమోదయోగ్యమైనటువంటి ఒక సంస్థగా ముందుకు వచ్చింది. అది ఇటీవల కాలంలో దుందుడుకు చర్యలతో పోతున్నటువంటి మాట మాత్రం వాస్తవం, అగ్రెసివ్ చర్యలతో ఉన్నటువంటి మాట మాత్రం వాస్తవం. కారణం ఏంది అంటే ఇజ్రాయిల్ అక్కడ ఉన్నటువంటి నీటిని, సముద్రపు నీటిని మంచినీరుగా మార్చేటటువంటి ఒక మిషనరీ, ఆ ఆ పంప్ సెట్ మొత్తాన్ని కూడా, ఆ డిస్టిలరీ ప్లాంట్ మొత్తాన్ని కూడా ఇజ్రాయిల్ దాడి చేసింది. తాగటానికి నీళ్లు లేని పరిస్థితుల్లో ఎంట్రన్స్, ఎగ్జిట్ రెండు కూడా, అంటే పాలస్తీనాలోకి పోవాలంటే, గాజా ప్రాంతంలోకి పోవాలంటే ఎంటర్ అయ్యే ప్రాంతం, బయటకు వచ్చే రెండు ప్రాంతాలు కూడా ఇజ్రాయిల్ యొక్క కంట్రోల్లో ఉన్నాయి. అక్కడికి పాలు పోవాలన్నా, నీళ్ళు పోవాలన్నా, బ్రెడ్ పోవాలన్నా, పండ్లు పోవాలన్నా, మెడిసిన్ పోవాలన్నా కనీస వసతులు లేకుండా గాజా ప్రాంతంలో శిథిలాల కింద వృద్ధులు, పిల్లలు, మహిళలు పోరాటం చేస్తూ ఉన్నారు. ఇంటికి ఒక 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 జంటు మిగలటం కూడా కష్టంగా ఉందని చెప్పి వివిధ పత్రికల్లో కథనాలు కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి హమాస్ బయట ప్రపంచానికి లేదా ఇజ్రాయిల్ సపోర్ట్ చేసే వాళ్ళకి ఒక మిలిటెంట్ ఆర్గనైజేషన్గా కనిపిస్తున్నప్పటికీ గాజా ప్రాంతంలో, పాలస్తీనా ప్రాంతంలో హమాస్ అనేటటువంటి ఒక ప్రజా పార్టీగా, ప్రజా సంస్థగా యాసర్ అరాఫత్కి కూడా రానటువంటి మద్దతుతో ఉంది. అక్కడ ఉన్నటువంటి తొంభై ఐదు శాతం అరబ్బులు, తొంభై ఐదు శాతం పాలస్తీనా అరబ్బులు ముఖ్యంగా గాజా ప్రాంతంలో ఉన్న వాళ్ళు హమాస్ని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఆ గాజా ప్రాంతంలో కూడా ఇజ్రాయిల్ సెటిల్మెంట్స్ ఎక్కువైపోయాయి. నేను ఇంతకుముందే చెప్పినట్టుగా ఇజ్రాయిల్ చాలా ప్లాన్డ్గా యూదులకు భూములు కొనిపెడతా ఉంది, యూదులకు సొంత ఆస్తులు కొనిపెడతా ఉంది, యూదుల యొక్క జనాభాను పెంచుతూ ఉందన్నమాట. ఎందుకంటే రాను రాను యూదుల జనాభాను పెంచి ముస్లింల జనాభాను తగ్గించి ఆ గాజా ప్రాంతాన్ని కూడా యూదుల ప్రాంతంగా మార్చేటువంటి ప్రక్రియలో ఇజ్రాయిల్ ఉన్నట్టుగా మనకు స్పష్టంగానే అవపడుతుంది. కాబట్టి హమాస్ సిద్ధాంతరీత్యా అది ఏ రకమైన ఎత్తుగడలు తీసుకున్నప్పటికీ, దుందుడుకు చర్యలు అవలంబిస్తున్నప్పటికీ, ఎంత కాదనుకున్నా ఆ స్థానిక ప్రజల యొక్క డిమాండ్ నెరవేర్చడంలో, స్థానిక ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చడంలో హమాసు పూర్తిగా ప్రజా ఆమోదయోగ్యం పొందినటువంటి గాజా ప్రాంతపు ఒక ప్రతినిధిగా ఈరోజు నిలబడ్డదనటంలో ఏమాత్రం సందేహం అయితే అనిపించడం లేదు.
సార్ నాగేశ్వరరావు గారు, ఇజ్రాయెల్ పాలస్తీనా వివాదంలో సభ్య సమాజం కానీ ప్రపంచ దేశాలు కానీ ఇస్తున్న సూచనలు, సలహాలు ఏంటి? దీనికి ఫుల్ స్టాప్ అంటూ లేదా? ఇప్పటికే చాలా చాలా మేరకు ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం జరిగింది. ఇంకొక విషయానికి ఒకసారి, ఇటీవలే పార్లమెంటులో జరిగిన ఎంపీల ప్రమాణ స్వీకారోత్సవంలో కూడా హైదరాబాద్ ఎంపీ కూడా ఒక దేశానికి ఇద్దరు మద్దతు ఇచ్చాడు తన యొక్క ప్రమాణ స్వీకారంలో. దాని గురించి కూడా బ్రీఫ్గా వివరించండి సార్.
ఈ సమస్యకు పరిష్కారం ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రెండు రాజ్యాల సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది. అంటే పాలస్తీనాని ఒక దేశంగా, ఇజ్రాయిల్ ప్రాంతాన్ని ఒక దేశంగా గుర్తిస్తూ జెరూసలేం అంతర్జాతీయ నగరంగా ఉంచడానికి ప్రయత్నం చేసింది. కానీ ఇజ్రాయిల్ ఈ ఒప్పందాన్ని ఉల్లంఘించి అంతర్జాతీయ సమాజంలో జెరూసలేం తమ రాజధానిగా ప్రకటించుకుంది. పా జెరూసలేం లేనటువంటి పాలస్తీనాని పాలస్తీనులు అంగీకరించే పరిస్థితులు లేరు. జెరూసలేం లేనటువంటి ఇజ్రాయిల్ ఇజ్రాయిల్కి అవసరమైన పరిస్థితులు లేరు. పైగా ఈరోజు ఇజ్రాయిల్లో నెతాన్యాహుల ప్రభుత్వం అధికారంలో ఉంది. అక్కడున్నటువంటి నెతాన్యాహుల ప్రభుత్వం తమ యొక్క రాజకీయ అవకాశవాదం కోసం, ప్రజా సమస్యలను పక్కదోవ పంచడం పట్టించడం కోసం, అధికారంలోకి రావటం కోసం ఇజ్రాయిల్లో ఉన్న రాజకీయ పక్షాలు ఎప్పుడు వాళ్ళ యొక్క రాజకీయ అస్థిరత ఉంటుందో, ఎప్పుడు ప్రజా ఆమోదాన్ని కోల్పోతారనుకుంటారో అప్పుడు గాజాపై దాడి చేయటం ఒక రెడీమేడ్ సమస్యలాగా ఉందన్నమాట. ప్రజల యొక్క దృష్టిని మళ్లించడం కోసం భావోద్వేగాలను రెచ్చగొట్టి ఇమ్మీడియట్గా గాజాపైన దాడి చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి యుఎన్ఓ లేదా అంతర్జాతీయ సమాజం ఇవాళ ఒకటి చేయాల్సినటువంటి అవకాశం ఉంది. యునైటెడ్గా ఉన్నటువంటి పాలస్తీనాలో, గ్రేటర్ పాలస్తీనాగా పిలువబడే పాలస్తీనాలో, ఉమ్మడి పాలస్తీనాగా ఉన్న పాత పాలస్తీనా ఏదైతే ఉందో ఆ పాత పాలస్తీనాన్ని అంగీకరించి పాలస్తీనాను ఒక సెక్యులర్ కంట్రీగా, డెమోక్రటిక్ కంట్రీగా, రిపబ్లిక్ కంట్రీగా చేయటమో చేయాలి. లేదంటే ఇజ్రాయిల్ పాలస్తీనా రెండింటినీ పూర్తిగా స్థాయిలో విభజించి పూర్తి స్థాయిలో విభజించి జెరూసలేం నగరాన్ని విభజించడం సాధ్యం కాదు కాబట్టి ఒక ఆమోదయోగ్యమైనటువంటి నూతన నగరాన్ని నిర్మించాల్సిన అవసరం ఉంది. అట్లా మాత్రం ఈ సమస్యను పరిష్కరించగలం. నెంబర్ త్రీ, దానితో పాటు పాలస్తీనాపై అనేక రకాల సమస్యలు, అనేక రకాలైనటువంటి షరతుల్ని ఇవాళ ఇజ్రాయెల్ విధించింది. ఆ ఇజ్రాయెల్ విధించిన అన్ని షరతులను బేషరతుగా తొలగించాలి. ఇజ్రాయిల్ పాలస్తీనాపై ఉన్నటువంటి షరతులతో పాటు అంతర్జాతీయ సమాజం కూడా అరబ్ దేశాల్లో లో ఉన్నటువంటి అన్ని అరబ్ దేశాల్లో పాలస్తీనాలకు మద్దతు నిలబడేటట్టుగా అంతర్జాతీయ సమాజం నిలబడాలి. నిరాశలుగా నిస్పృహలుగా ఉన్నటువంటి పాలస్తీనులను అంతర్జాతీయ సమాజం మద్దతు ఇవ్వాలి, సానుభూతి ప్రదర్శించాలి. కేవలం అంతర్జాతీయ మీడియా కానీ అదేవిధంగా ఇజ్రాయిల్ అనుకూల మీడియా కానీ చేస్తున్న దుష్ప్రచారంలో పోకుండా పాలస్తీనా వైపు న్యాయం ఉంది, పాలస్తీనా కూడా న్యాయంగా మాట్లాడుతుంది అనేది అనేది సమాజం ఆలోచించి అంతర్జాతీయ సమాజం, ముఖ్యంగా యుఎన్ఓ, అంతర్జాతీయ ఐక్యరాజ్య సమితి ఏవైతే ఉన్నాయో అంతర్జాతీయ సంస్థలన్నీ కూడా ఉమ్మడిగా ఒక కార్యాచరణ ప్రకటించడం ద్వారా ఇరు పక్షాలకు ఆమోదయోగ్యమైనటువంటి ఒక ఫార్ములా ద్వారా ఈ ఇజ్రాయిల్ పాలస్తీనా డెబ్బై ఏళ్లకు పైగా రగులుతున్నటువంటి ఈ వివాదాన్ని పులిస్టాప్ పెట్టే అవకాశం ఉంది. ఇప్పటికే రెండు తరాలు పాలస్తీన్లో లాస్ అయిపోయారు. స్కూళ్ళు లేవు, పాఠశాలలు లేవు, కాలేజీలు లేవు, విద్యాబుద్ధులు లేవు. బతకటం పిల్లవాడు ఎప్పుడు ఆరేళ్ళు వస్తాయా, ఏడేళ్ళు వస్తాయా, ఆరేళ్ల పిల్ల నుంచి ఏడేళ్ల పిల్ల నుంచి పోరాటమే నేర్పిస్తున్నారు వాళ్ళు, బాంబులు వేయటమే నేర్పిస్తున్నారు. బతకటం ఎందుకు పుడుతున్నావు అంటే పోరాటం కోసం పుడుతున్నా అని చెప్పి పాలస్తీన్లు పాటలు పాడుతున్నారు. ఈ వాతావరణం పోవాలి. యవ్వనం విద్యార్థులు పసి హృదయాలు చదువుకుండా చదువుకు దూరం అయ్యి పసి హృదయాలు శిథిలాల మధ్య అణుబాంబులు అణువాయుధాలతో అక్కడ సంచరిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ వివాదం పోవాలి. పసి హృదయాలు ఒక మంచి సమాజాన్ని చూడాలంటే అంతర్జాతీయ సంస్థలన్నీ ఒక వేదిక మీదకి వచ్చి ఇరుపక్షాలకు ఉన్నటువంటి ఆమోదయోగ్యం కనుగోవాలి, సీజ్ ఫైర్ ప్రకటించాలి, ఇజ్రాయిల్ యొక్క దూకుడు స్వభావానికి కళ్ళెం వేయాలి. అదే సమయంలో గాజా ప్రాంతంగా ఉద్యమిస్తున్న హమాస్ను శాంతిపరచాల్సిన అవసరం కూడా అంతర్జాతీయ శాంతి సంస్థలపై ఉన్నదని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను.
సార్ నాగేశ్వర గారు, చివరిగా ప్రపంచవ్యాప్తంగా వివిధ విశ్వవిద్యాలయాల్లో విద్యార్థులు కూడా దీనిపైన స్పందిస్తూ ఉద్యమాలు చేస్తున్నారు సార్, దీనిపైన బ్రీఫ్గా వివరించండి సార్.
ఎస్, ఈ విషయం పైన అంతర్జాతీయంగా అన్ని యూనివర్సిటీలు, ముఖ్యంగా అమెరికాలో అమెరికాలో పెద్ద ఎత్తున దాదాపు నూట ఇరవై యూనివర్సిటీల్లో ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా పాలస్తీనాకు మద్దతుగా ప్రదర్శన చేస్తూ ఉన్నారు. అమెరికా అనేది ఇవాళ ప్రపంచ క్యాపిటల్గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రపంచంలో రాజ ప్రపంచ రాజకీయాలకు ఒక కేంద్ర బిందువుగా అమెరికా ఉంది. అమెరికన్ యూనివర్సిటీలో అమెరికన్ ప్రభుత్వం యొక్క బైడెన్ యొక్క ఆ విధానాలకు వ్యతిరేకంగా ఇజ్రాయిల్తో అన్ని రకాలైనటువంటి సహాయ సహకారాలు నిలిపివేయాలి, ఇజ్రాయిల్ యొక్క ఆర్థిక సహాయం అందించవద్దు ఇజ్రాయిల్కు, ఇజ్రాయిల్ చేసిన దుందుడుకు చర్యలకు ఏకపక్ష నిర్ణయాలకు అమెరికా వత్తాసు పలకొద్దు అని చెప్పి అమెరికా యూనివర్సిటీల్లో పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. అక్కడ అమెరికాలో ఒక వైస్ ఛాన్సలర్ కూడా నోటీస్ ఇచ్చారు, పోరాటాన్ని మద్దతు తెలిపినందుకు నువ్వు ఎట్లా మద్దతు తెలుపుతావు అని చెప్పి ఒక వైస్ ఛాన్సలర్ కూడా అమెరికన్ గవర్నమెంట్ నోటీస్ ఇచ్చిన పరిస్థితి ఉంది. ప్రపంచవ్యాప్తంగా విశ్వవిద్యాలయాల్లో పాలస్తీనాకు మద్దతుగా నైతిక మద్దతు అందిస్తూ ఉన్నారు. ఒంటరి అయిపోయినటువంటి పాలస్తీనాన్ని, శిథిలాల మధ్య ఉన్నటువంటి పాలస్తీనాన్ని, సూర్యోదయమో సూర్యాస్తమో తెలియకుండా చీకట్లోనే మగ్గుతున్నటువంటి బాల్యాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత అంతర్జాతీయ సమాజంపై ఉంది. కాబట్టి విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి విద్యావంతులు విద్యావంతులు యువకులు, ఆచార్యులు అందరూ కూడా పాలస్తీనా వాయిస్ లేనటువంటి పాలస్తీనాకు ఒక వాయిస్ని ఇవ్వటం కోసం, అదేవిధంగా ఇజ్రాయిల్ కూడా రెచ్చగొట్టకుండా, పాలస్తీనా కూడా దుందుడుకు చర్యలకు పోకుండా ఇవాళ అంతర్జాతీయ సమాజం ఒక సమయం పాటించి ఈ సమస్యపై ముందుకు రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
అనేక అంశాలపై ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం సందర్భంగా మనతో పాల్పంచుకున్న ప్రొఫెసర్ కొండా నాగేశ్వర్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. ఈరోజు ఉన్న సమాజంలో ఉన్న పలువురు ఈ యొక్క వీడియోను చూసి వాస్తవ వాస్తవ జరుగుతున్న అంశాలపైన కొంతగా మీరు అవగాహన కలిగి ఉంటారని చెప్పి మీకు ఏం చెప్తూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.